తొలి అమావాస్య కోసం కాకినాడలో గ్రామదేవతల ఆలయాలన్నీ సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. నూట ఇరవై నాలుగేళ్ల చరిత్ర కలిగిన కాకినాడ టూ టౌన్ కూడలిలో ఉన్న నూకాలమ్మ అమ్మవారి ఆలయానికి సుమారు యాభై వేల మంది భక్తులు దర్శించుకుంటారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు చెప్పారు. పక్కనే మసీదులో ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలు చేసుకుంటారని, సోదర భావంతో కలిసి పండుగలను జరుపుకుంటామన్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
కొత్త అమావాస్య సందర్భంగా అమ్మవారి ఆలయాలన్నీ సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంటున్నాయి. ఇప్పటికే కాకినాడలో అమ్మవారి ఆలయాలన్నీ ఇప్పటికే విద్యుత్ దీపాలంకరణతో మిరిమి మిరుమిట్లు కొలిపే కాంతులతో మెరుస్తున్నాయి. ఇప్పుడు మనం కాకినాడ టూ టౌన్ ఏరియాలో ఉన్న నూకాలమ్మ గుడి వద్ద ఉన్నాం. ఈ ఆలయం ఎంతో విశిష్టమైంది, ఎంతో పురాతనమైంది అని చెప్తున్నారు. అసలు ఈ ఆలయంలో కొత్త అమావాస్య రోజున ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఎంతమంది భక్తులు హాజరవుతారు, వారికి ఏం ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి ఆలయ నిర్వాహకులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఆలయం ఎప్పుడు స్థాపించబడింది, అమావాస్య రోజున ఎంతమంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది, వారికి ఏం ఏర్పాట్లు చేశారు?
శ్రీ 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 నూకాల అమ్మవారు స్వయంభూగా కుళాయి చెరువు తవ్వకాల్లో అమ్మవారు స్వయంభూగా వెలిచారు. పంతొమ్మిది వందల నాలుగులో అమ్మవారు ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి వరకు ఈ రోజు వరకు కూడా ఆవిడ గ్రామదేవతగా వెలిశారు. సుమారు నెల రోజుల ముందు నుంచి కూడా అమావాస్య ఏర్పాట్లు జరగడం జరుగుతుంది. దాంతోపాటు గరగ నృత్యాలు ఈ పేట, కొత్తపేట అంతా కూడా, కాకినాడ సిటీలో ఈ పేట అంతా కూడా గరగలు తిప్పి ప్రతిరోజు అమ్మవారి దగ్గర తీసుకొచ్చి చూపించడం జరుగుతుంది. నూట పాతిక సంవత్సరాలు చరిత్ర ఉన్న ఈ ఆలయం ఆలయానికి అమావాస్య రోజున భారీ ఎత్తున ప్రజలు దర్శనానికి వస్తారు. ఆ దర్శనానికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లైన్లన్నీ కూడా ఒక పక్కన ఉచిత లైను, ఒక పక్కన ఎండోమెంట్ వారు ఏర్పాటు చేసిన లైన్లు ఉన్నాయి. ఈ లైన్లన్నిటికీ కూడా పూర్తిగా టెంట్లు వేయడం జరిగింది. ఏ భక్తుడికి కూడా కాళ్ళు కాలవకుండా కింద షామ్యాలు వేయడం జరిగింది. దీంతో పాటు ఎండ ఎండలో నిలబడిన భక్తులందరికీ కూడా బటర్ మిల్క్ అయ్యి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైన్లో వెళ్ళి సంతోషంగా అమ్మవారి దగ్గర దర్శనం చేసుకునే విధానంగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు హెల్త్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం సాయంత్రం ఇక్కడ సంబరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. గరగ నృత్యాలు, మ్యూజిక్, ఒక పక్కన తప్పెడిగుళ్ళు, కోలాటం, రకరకాల రకరకాల కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు విద్యుత్ దీప అలంకరణ కూడా అమావాస్యకి నాలుగు రోజుల ముందే విద్యుత్ దీప అలంకరణ ఈ దేవాలయంకి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా భక్తులు ఒక ముప్పై రెండు మంది భక్తులు కలిపి అమ్మవారికి బంగారు ఆభరణం దండవంకి భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ ఆలయానికి ధర్మకర్తలు అదే చైర్మన్గా తలాటం నాని గారు, అదేవిధంగా ధర్మకర్తలు అందరూ కలిసి పనిచేసి ఈ వార్డులో ఉన్న పెద్దలందరినీ కూడా కలుపుకుంటూ అందరి ఆలోచనలు సూచనలు తీసుకు తీసుకుని విజయవంతంగా ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు అమ్మవారికి ప్రతిరోజు కూడా భారీ ఎత్తున ప్రసాదాలు వస్తున్నాయి. వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ప్రసాదాలు అందించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అసలు ఈ నెల రోజుల పాటు ఈ జరిగే ఉత్సవాల్లో ఈ అమ్మవారికి ఈ నెల రోజులు ఏం జరుగుతాయి, అసలు ఏమేమి ఉత్సవాలు జరుగుతాయి అనేది మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ నెల రోజుల పాటు అమ్మవారికి విశేష అర్చనలు అభిషేకాలు జరుగుతాయి అంటున్నారు, అసలు ఏం జరుగుతాయి ఈ నెల రోజుల పాటు?
ఈ ఈ నెల రోజులు ఈ అమ్మవారికి భారీ ఎత్తున గరగల ఊరేగింపులు గరగల ఊరేగింపులు జరుగుతాయి. అలాగే కొత్తపేట నూకాలమ్మ అని ప్రసిద్ధి చెందిన ఆవిడే ఈ నూకాలమ్మ తల్లి. అలాగే అమ్మవారి ఇల్లు, అత్తగారి ఇల్లు, ఇలాంటి ఇల్లు అన్నీ కూడా కొత్తపేటలో ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ ఇంటికాడ పానుపులు వేసి ఇవన్నీ వేసి అన్నీ తీసుకొచ్చి గరగలన్నీ తీసుకొచ్చి సంబరం కూడా ఇరవై తొమ్మిదో తారీఖున భారీ ఎత్తున జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు నైట్ సంబరం, లైట్ లైటింగ్ సంబరం, తర్వాత మన ఏంటిది మందుగుడి సామాగ్రి అలా భారీ ఎత్తున జరుగుతుంది. మరుసటి రోజు ఉదయం ముప్పయో తారీఖున అమ్మవారు కొత్త అవస్థ చాలా భారీ ఎత్తున జరుగుతుంది. జనాలు ప్రజలు ఒక అరవై డెబ్బై వేలు దాకా జనం జనాలు ఎక్కువ వస్తారు. వాళ్ళకి ఏ ఇబ్బందులు కలగకుండా మా చైర్మన్ గారు అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మా కమిటీ మెంబర్లు కూడా అన్ని రకాలుగా బాగా కష్టపడుతున్నారు.
ఇప్పుడు ఈ ఈ అమ్మవారి ఆలయానికి కూతవేటు దూరంలోనే ఒక మసీదు అయితే ఉంది. ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా భావించే రంజాన్ మాసంలో వారి ప్రార్థనలు ఉపవాసాలు జరుగుతున్నాయి. అసలు వారు మీరు ఎలా కలిసి ఉంటారు? ఈ అమ్మవారి ఆలయం పక్కన మసీదు ఉండడం జరిగింది, మన సోదరులు కూడా పక్కన ఉన్నారు. అసలు ఎలా మీ కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది? వారు మీ అమ్మవారి జాతరలో వారు పాల్గొంటారు, మీరు ఆ రంజాన్ వేడుకలో మీరు ఎలా పార్టిసిపేట్ చేస్తారు?
ఈ అమ్మవారు దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు పురాతనం అయితే ఆ మసీదు కూడా దాదాపుగా అన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండడం. ఈసారి మనకి రంజాన్ అంటే ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే రంజాన్ మాసం ప్లస్ మా ఉగాది ఒకేసారి రావడం కూడా మేము ఎంతో హర్షిస్తున్నాం. ఎందుకంటే మేము ఎలాగో సంవత్సరం పాటు మొత్తం ముస్లిం సోదరులతో కలిసిమెలిసి ఉంటాం. ఈసారి కలిసిమెలిసి ఆ పండగలు కూడా వా చేసుకోవడం, వాళ్ళు మాకు ఎప్పుడు అప్పుడు ఇక్కడికి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం, మేము వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొనడం, వాళ్ళ యొక్క విందులో మేము వెళ్ళడం, అలాగే వాళ్ళు మన ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతుంది. కాబట్టి మేము ఎంతో ఆనందంగా ఈ నూకాల అమ్మవారికి ఎంతో దయచేసి ఆవిడ మాకు ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇక్కడ సోదరభావంతో హిందూ ముస్లింలు సోదరభావంతో ఒకరి పండుగలు ఒకరు పండుగల్లో పాల్గొంటారని చెప్తున్నారు. ఈ అమ్మవారు నూట ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం అని చెప్తున్నారు. నెల రోజుల పాటు ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయని, అమావాస్య రోజున సుమారు అరవై వేల మంది భక్తులైతే అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని చెప్తున్నారు. ఉచితంగా తీర్థప్రసాదాలు పంపిణీ చేయడానికి ఆలయ ఆ నిర్వాహకులన్నీ ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం జరిగేలా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయని ఈ ఈ అమ్మవారి ఆలయం ఎంతో దేదీప్యమానంగా విద్యుత్ దీపాలంకరణలతో ఈ రాత్రి నుంచి వెలగబోతుందని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.